హాయ్ అండి, hi, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three నైన్కి స్వాగతం అండి. ఈరోజు కంటెంట్ వచ్చేసి ఉన్న పలంగా మీ మనసులో ఉన్నటువంటి పర్సన్ చేంజ్ కావడానికి గల కారణాలు ఏంటివి అనేది తీసుకుందాం మనము. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఉన్న పలంగా చేంజ్ కావడానికి గల కారణాలు ఏమై ఉంటాయో చెప్పండి universe. Please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఉన్న పలంగా మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ చేంజ్ కావడానికి గల కారణాలు ఏమై ఉంటాయో కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, వాళ్ళు ఎందుకు అలా మారిపోయారు మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్? ఇంకొకసారి షఫల్ చేస్తా, మీరు కూడా అనుకోండి, మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఎవరైతే మీకు చేంజ్ అయ్యారో వాళ్ళ నేమ్ మీరు అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను ఛానల్ కొత్తగా పెట్టానండి. Ten of wands, bottom of the deck, ace of swords వచ్చిందండి. త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. Okay, strength, okay, happy family, okay, six of wands, knight of cups, two of pentacles, wheel of fortune, ace of pentacles, five of swords, six of pentacles, the temperance. ఇప్పుడు ఇతను అక్కడికి పోయిన తర్వాత ఉన్న పలంగా చేంజ్ కావడానికి అని అంటే, మీరు మంచి వ్యక్తులు అని మిమ్మల్ని గురించి తెలుసుకోక అతను వెళ్ళాడు. మీ వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులను బట్టి మీకు ఇప్పుడు ఏందనేది, ఎవరు ఎలాంటి వాళ్ళు, మీరు మంచి వాళ్ళ వాళ్ళు మంచి వాళ్ళ అనేది తెలిసింది. తెలిసిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి మీ గురించి మంచి వాళ్ళు అని చెప్తే వాళ్ళ నిజ స్వరూపాలు మళ్ళీ బయటికి వచ్చినాయి. బయటకు వచ్చినందుకు తను ఏమనకుండా అట్లే ఉన్నాడు. ఇప్పుడు అక్కడ సెలబ్రేషన్ మోడ్లో వాళ్ళు ఉన్నారు. మీ దగ్గర ఉంటేనే సెలబ్రేషను అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. వాళ్ళతోటి సెలబ్రేషన్స్ ఉంటాయని చెప్పేసి అట్లా ఆశ చూపెట్టి వాళ్ళు అక్కడ ఉంటుంది, అట్లా ఉంటుంది సిచ్యువేషన్ అన్నట్లు మీ పర్సన్ అక్కడికి వెళ్ళారు, సెలబ్రేషన్ మోడ్లో వెళ్ళారు. కానీ ఇప్పుడు స్ట్రెంగ్త్ కూడగట్టుకొని ఇంతకు ముందుకు భయపడి వాళ్ళ సెలబ్రేషన్స్కి వాళ్ళ అదికి అక్కడ ఉండి తను సెలబ్రేషన్స్ ఉంటాయనే ఆశ మీ మీ పర్సన్కి థర్డ్ పార్టీ చూయించింది. చూయించినందుకు తను అక్కడనే ఉండిపోయిండు. ఇప్పుడు స్ట్రెంగ్త్ కూడగట్టుకొని ఇప్పుడు ధైర్యం చేసి మీ దగ్గరికి రావాలి అని అని చెప్పేసి అనుకుంటున్నారు. తప్పకుండా మీ దగ్గరికి వస్తారు. ఇప్పుడు ఏది హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీ ఫ్యామిలీ మీ దగ్గరనే మంచిగా ఉంటుంది, మీరైతేనే కరెక్ట్ పర్సన్ అనేది ఇప్పుడు ఆలోచన వచ్చింది. స్ట్రెంత్ కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలనని అనుకుంటున్నాడు. కాకపోతే ఆలోచన చేస్తున్నాడు అన్నట్లు, ఇగో సెలబ్రేషన్కే మీ దగ్గరికి రావాలని చేస్తున్నాడు. కానీ అక్కడ ఏమి ఇవన్నీ ఈ విషయాలు ఏమీ చెప్తలేడు. తన మనసులో ఇది ఏమైంది, వాళ్ళ గుణాలు బయటపడినందుకు ఇవన్నీ మనసులో ఉన్నా కానీ, ఇవన్నీ ఆశ చూయించినా కానీ స్ట్రెంత్ కూడగట్టుకొని మీరైతేనే కరెక్ట్ అని చెప్పి మీ దగ్గరికి రావడానికి ఇతను ప్లాన్లు వేసి మార్గాలు ఏవేవో ఆలోచిస్తూ ఉన్నాడు. ఇంగో నైట్ ఆఫ్ కప్స్ ఎట్లా అయితే వెళ్ళిండో అట్లా తీసుకొని మళ్ళీ రావాలి అని చెప్పేసి కప్ ఆఫర్ తోటి పోవాలి అని చెప్పేసి మీ పర్సన్ అనుకుంటున్నాడు. ఇప్పుడు రెండు విషయాల మధ్యలో జగులవుతున్నారు. అక్కడ మీరా ఇక్కడ వాళ్ళ అనేది బాగా జగులవుతున్నారు. కానీ తప్పకుండా చేంజ్ అవుతారు మీ లైఫ్లోకి. ఇంతకు ముందుకు రీడింగ్ను బట్టి చూస్తే మీ లైఫ్లోకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే తప్పకుండా చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి అతను వాళ్ళు మీ లైఫ్లో నుంచి చేంజ్ అయ్యి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు నిజం ఏదో తెలుసుకున్నారు, కంపల్సరీ మీ లైఫ్లోకి వస్తారు. అతను ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నాడో అవకాశాల గురించి ఆలోచిస్తున్నాడు. ఈ డబ్బు ఎలా సం కూడగట్టుకోవాలి, ఎలా వెళ్ళాలి, డబ్బు కానీ కెరియర్ కానీ జాబ్ కానీ మీరు కానీ ఎలా అనేది, డబ్బు ఉంటేనే ఇవన్నీ అని చెప్పేసి కొంచెము ఆలోచిస్తున్నాడు, అవకాశాల కోసము చూస్తున్నాడు. ఇగో ఇది ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఈ వాళ్ళు ఈ మీ పర్సన్ని ఇబ్బంది పెడుతున్నా కానీ ఇతను మీకు ఏవి తెలియకుండా మీ నెంబర్ బ్లాక్లో తీయకుండా అట్లా ఉండడం జరిగింది అన్నట్లు. మీ నెంబర్ ఒకవేళ బ్లాక్లో ఉంచుండి ఒకవేళ మీకు ఫోన్కి రిప్లై ఇవ్వకపోయినా కానీ మీరు పది మెసేజ్లు పెడితే ఒక మెసేజ్ కూడా లేకపోవడానికి కారణం ఏంటంటే ఆ తన నుంచి మీకు ఇబ్బంది కలుగుతుంది, మీకు రిప్లై ఇస్తే తనకు ఇబ్బంది కలుగుతుందని తను తనే పోయినప్పుడు చెప్పుకుందాంలే అన్నట్లు తను ఉంటున్నాడు అన్నట్లు. తన బాధ తన లోపలనే అనుకుంటూ ఉంటున్నాడు అన్నట్లు. ఇప్పుడు మీకు ఇన్ని రోజులు ఈక్వల్గా సమాన హక్కు ఇవ్వలేదు, ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని అని చెప్పేసి ఇప్పుడు మీ పర్సన్ అనుకుంటున్నాడు. ఈ డబ్బుల గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళ వాళ్ళు పెట్టే ఇబ్బందులు మీకు తెలియకుండా ఉంటున్నాడు. ఇప్పుడు ఇవి మీ మీకు ఈ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని అని చెప్పేసి అతను ఆలోచిస్తున్నాడు. లోపల్ని బాధపడుతూ ఉంటున్నాడు అన్నట్లు. ఎంత ఉన్నా తన లోపల తననే చెప్పుకుంటూ ఉంటున్నాడు, బయటికి మీకు ఏవి తెలియనీయకుండా ఉంటున్నాడు. తప్పకుండా ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు. ఒకవేళ వాళ్ళు కలిసి ఉన్నారు కనుక వాళ్ళ లైఫ్లో నుంచి మీ లైఫ్లోకి ఇతను అడుగు పెడతాడు. రీడింగ్ ప్రకారం అయితే వాళ్ళు మీ పర్సన్ని ఇబ్బంది పెడుతున్నా కానీ తెలియకుండా ఉంచుతున్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. తన లోపల తననే ఎన్ని ఉన్నా బయటకు చెప్పుకోకుండా ఆలోచిస్తూ ఉన్నాడు అన్నట్లు. ఇక్కడ టెన్ ఆఫ్ వాండ్స్ అని అంటే తను మోయలేని భారంతో అక్కడ ఫీల్ అవుతూ ఉన్నారు. ఈ టెంపరెన్స్ లోపల బాధపడుతూ వాళ్ళు పెట్టే థర్డ్ పర్సన్స్ పెట్టేటువంటి బాధలను, బాధ్యతలను, బరువులను కొన్ని ఉన్నాయి కాబట్టి మోస్తూ ఉన్నాడు. ద హెరపెంట్ అని అంటే ఇది ఒక పెద్దలని నేను తీసుకొని అడిగి రావాలని చెప్పేసి అనుకుంటున్నాడు. ఇంకా అనుకుంటున్నారండి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో పెద్దలను ఆశ్రయించి రావాలని. గో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాడు, మీ దగ్గరికే రావాలని అని చెప్పి. గో ఎలా వెళ్ళిండో, ఏ డబ్బు కోసం అయితే వెళ్ళిండో ఆ డబ్బు కోసము అది కాదు ముఖ్యం, మీరే కరెక్ట్ అని మీ దగ్గరికి రావడానికి చూస్తున్నారు. గో ఆ స్వార్థపరుల చేతిలో ఉన్నానని చెప్పేసి ఇప్పుడు ఆలోచిస్తున్నాడు. తప్పకుండా ఈ కప్ ఆఫర్లు ఇవన్నీ ఉన్నాయని అని చెప్పి వెళ్ళిపోయిండు. ఎట్లా అయితే వెళ్ళిపోయినా అట్లా రావడానికి చూస్తున్నాడు. Thank you అండి, thank you so much. ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్ ఏ ఏమో చూద్దామండి, మీరు కూడా అనుకోండి.
తప్పకుండా వస్తాడండి. రీడింగ్ని బట్టి వాళ్ళకు మీ గురించి తెలియకుండా మిమ్మల్ని ఏడ ఇబ్బంది పెడతారో అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని మీకేవి తెలియకుండా ఉంటున్నారు. వాళ్ళ మనసు లోపలనే లోపలనే బాధపడుకుంటూ ఉంటున్నారు. అప్పుడంటే తెలియక వెళ్ళాను కానీ ఇప్పుడైతే నా సిచ్యువేషన్ ఇట్లుందని చెప్పి ఆలోచిస్తున్నారు. ప్లీజ్ ఏంజల్స్, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. వీళ్ళు ఎన్ని రోజులకు వస్తారు? వస్తే వీళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది? ఏం గైడెన్స్ ఇస్తారు? ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి. మా వ్యూవర్స్కి కరెక్ట్గా ఆన్సర్ ఇవ్వండి. వాళ్ళు మళ్ళీ వస్తే వీళ్ళ లైఫ్లో ఎలా ఉంటుంది? వాళ్ళు మారడం వల్ల ఎందుకొరకు మారిండ్రు? మారడం మళ్ళీ వస్తే మంచిగా ఉంటారా? Please angels, please universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంప్రూవింగ్ హెల్త్ అండి. హెల్త్ ఇంప్రూవ్ చేసుకోమంటున్నారు. ఆస్క్ your angels, ఏంజల్స్ని అడగమంటున్నారు. Don't stop, మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో అది చేయమంటున్నారు. Within the next few weeks, కొంత ఫోర్ ఫైవ్ వీక్స్ లోపలనే మీరు మీ దగ్గరికి మీ పర్సన్ వస్తున్నారు. It's up to you, మీరెవరు ఇంకేమి ఆగొద్దు అని చెప్పి చెప్తున్నారు. హెల్ప్ఫుల్ పీపుల్ అన్నట్లు there is there is something better, ఇంతకు ముందు కంటే బెటర్ ఉంటుంది అని అని చెప్పి చెప్తున్నారు. ఏంజల్స్ కూడా improving health, ask your angels, ఏ ఏవైనా డౌట్లు ఉన్నా ఏంజల్స్ని అడగమంటున్నారు. Don't stop, మీరైతే ఏదైతే హార్డ్ వర్క్ ఏదైతే వర్క్ చేస్తున్నారో అవి చేసుకుంటూ ఉండాలి అని చెప్తున్నారు. విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్లో మీకు చేంజెస్ రావంటున్నారు. It's up to you, మీరు ముందుకు వెళ్ళిపో అని అని చెప్తున్నారు. తప్పకుండా అండి. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ మనము మన పని మనం చేసుకుంటూ పోతే వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించుకుంటూ ఉండే కంటే మన పని మనం చేసుకుంటూ పోవడం బెస్ట్. వచ్చేవాళ్ళు మన వాళ్ళు ఉంటే మనకు కంపల్సరీ వస్తారు. వాళ్ళు పోయిండ్రు నిజం తెలుసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే. Thank you అండి, thank you so much. Please subscribe, share and like, comment. మీరు చేసే కామెంట్ వల్ల నేను ఒక ఆలయ సంకల్పం పెట్టుకున్నాను. ఆ ఆలయ సంకల్పానికి మీరు కూడా తోడైనట్లు అవుతారండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much.